Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం ఈ మనకి ఇండియన్ ఎకానమీకి సంబంధించి నిరుద్యోగత అనే దానికి ఆల్రెడీ మనం ఒక వీడియో చేసాం, దానికి ఇది కంటిన్యూషన్ వీడియో. మనం ప్రీవియస్ వీడియోలో మనం అసలు నిరుద్యోగత అంటే ఏమిటి, అసలు నిరుద్యోగాన్ని ఎవరు కాలిక్యులేట్ చేస్తారు, ఎవరు ధృవీకరిస్తారు, ప్రణాళిక సంఘం అండ్ నీతి ఆయోగ్ యొక్క ఇందులో ఈ నిరుద్యోగాన్ని కాలిక్యులేట్ చేయడంలో లేదా నిరుద్యోగాన్ని లెక్కించడంలో వాటి యొక్క పాత్ర ఏంటి, అసలు నిరుద్యోగాన్ని మన ఇండియాలోకి ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు, ఇలాంటి ముఖ్యమైన విషయాలన్నీ మనం ఫస్ట్ వీడియోలో ముందు వీడియోలో మనం డిస్కస్ చేసాం. ఇది పార్ట్ టూ వీడియో. ఈ వీడియోలో మనం అసలు నిరుద్యోగం యొక్క రకాలేంటి, మన ఇండియాలో ఎన్ని రకాలు ఉన్నాయి, ఓవరాల్గా ప్రపంచం మొత్తంగా ఎన్ని రకాలు ఉన్నాయి అనేది బ్రీఫ్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నిరుద్యోగం రకాలు అనేవి మనకి అభివృద్ధి చెందిన దేశాల్లో ఒకలా ఉంటాయి, అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఒకలా ఉంటాయి. ఫస్ట్ మనం అభివృద్ధి చెందిన దేశాల్లో ఈ నిరుద్యోగాన్ని ఏ విధంగా వర్గీకరిస్తారనేది తెలుసుకుందాం. అభివృద్ధి చెందిన దేశాల్లో మనకి ఈ నిరుద్యోగాన్ని ఒక మూడు రకాలుగా వర్గీకరించడం జరుగుతుంది. ఫస్ట్ది ఇన్వాలంటరీ అన్ఎంప్లాయ్మెంట్, అంటే నిస్వచ్ఛంద నిరుద్యోగత. నిస్వచ్ఛంద నిరుద్యోగత దాన్ని ఇన్వాలంటరీ నిరుద్యోగత అని అంటారు. అయితే అభివృద్ధి చెందిన దేశాల్లో సాధారణంగా సార్థక డిమాండ్ కొరత వల్ల ఏర్పడే నిరుద్యోగతను నిస్వచ్ఛంద నిరుద్యోగత అంటారు. అంటే ఏం లేదండి, మనం ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే కొనుగోలు తత్వం, సామాజిక అంశాలు, మార్కెట్ శక్తుల ప్రభావం వల్ల నూతన వస్తువులు మార్కెట్లోకి ప్రవేశిస్తే పాత వస్తువులు డిమాండ్ కోల్పోతుంది. ఈ పాత వస్తువుల్ని ఉత్పత్తి చేయ సంస్థల్లో ఏర్పడే నిరుద్యోగితను నిస్వచ్ఛంద నిరుద్యోగ నిరుద్యోగత అంటారు. ఆల్రెడీ అభివృద్ధి చెందు చెందిన దేశాల్లో ఆ ప్రొడక్షన్ అండ్ సంబంధించిన కంపెనీస్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఈ ఇవి ఆల్రెడీ మనకి పాత వస్తువులు స్థానంలో కొత్త వస్తువులు ఎప్పటికప్పుడు ప్రొడ్యూస్ అవుతూనే ఉంటాయి. సో ఈ పాత వస్తువులు ప్రొడ్యూస్ చేసిన సంస్థలు సంస్థలకు ఏర్పడే ఈ గ్యాప్ ఉంటుంది. ఏంటంటే ఈ లాస్ ఇవన్నీ వాటిని ఆ వస్తువుల్ని కొనరు చాలామంది. సో వాళ్ళకి ఏర్పడే నిరుద్యోగం నిరుద్యోగాన్ని మనం ఇన్వాలంటరీ నిరుద్యోగంగా మనం చెప్పవచ్చు. ఇది అభివృద్ధి చెందుతున్న దేశాలని దృష్టిలో అభివృద్ధి చెందిన దేశాలను దృష్టిలో పెట్టుకోవాలి.
వర్గీకరణ. సంకృష్ట నిరుద్యోగిత లేదా ఫ్యాక్టోరియల్ అన్ఎంప్లాయ్మెంట్ అంటారు అంటారు దీన్ని. అసలు ఈ ని ఈ నిరుద్యోగిత ఎలా ఏర్పడుతుంది? సంకృష్ట నిరుద్యోగిత అనేది శ్రామికులు ఒక రంగం నుండి మరొక రంగానికి లేదా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి తరలి వెళ్ళడం ద్వారా ఏదైనా అన్ఎంప్లాయ్మెంట్ ఏర్పడింది అంటే, లేదా వాళ్ళు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎదుర్కొనే నిరుద్యోగాన్ని, వాళ్ళు ఎదుర్కొనే నిరుద్యోగిత సమస్యనే మనం సంక్లిష్ట నిరుద్యోగిత అని అంటారు. అంటే ఫ్యాక్టోరియల్ నిరుద్యోగిత అని అర్థం. శ్రామికులు నూతన సాంకేతిక పరిజ్ఞానంలో శిక్షణ పొందిన తర్వాత ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళినప్పుడు ఆ ప్లేస్కి తగ్గట్టుగా వాళ్ళ నైపుణ్యాలు అనేవి ఉండాలి. సో అభివృద్ధి చెందిన దేశాల్లో ఆర్థిక వ్యవస్థ పురోభివృద్ధి పొందుతున్నప్పుడు ఏర్పడే నిరుద్యోగితగా కూడా మనం చెప్పవచ్చు. దీన్ని ఒత్తిడి ఘర్షణ నిరుద్యోగిత అని కూడా అంటారు. దీన్ని ఒత్తిడి ఘర్షణ నిరుద్యోగితగా చెప్పవచ్చు. ఇది తాత్కాలికంగా ఏర్పడే నిరుద్యోగిత. మరి మూడవది చక్రీయ నిరుద్యోగిత అంటే సైక్లికల్ అన్ఎంప్లాయ్మెంట్. ఇది అభివృద్ధి చెందిన దేశాల్లో ఏ విధంగా వర్గీకరణ చెప్పారు అంటే, ఆర్థిక మాంద్యం కాలంలో ప్రధానంగా సంభవించే నిరుద్యోగాన్ని చక్రీయ నిరుద్యోగం అంటారు. ఆర్థిక వ్యవస్థలో ఏర్పడే ఒడిదుడుకులను ఆ నిరో నిరుద్యోగాన్ని చక్రీయ నిరుద్యోగతగా మనం చెప్పవచ్చు. దీన్ని వ్యాపార చక్రాల వల్ల ఏర్పడే నిరుద్యోగం అని కూడా అంటారు. చక్రీయ నిరుద్యోగిత అభివృద్ధి చెందిన దేశాల్లో ఎక్కువగా ఉంటుంది. Very important. చక్రీయ నిరుద్యోగిత అనేది అభివృద్ధి చెందిన దేశాల్లో ఎక్కువగా ఉంటుంది. ప్రపంచ ఆర్థిక మాంద్యం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది యుఎస్ఏలో సంభవించింది. యుఎస్ఏలో నైన్టీన్ ట్వంటీ నైన్లో ఈ చక్రీయ నిరుద్యోగత అనేది సంభవించడం జరిగింది. Very important. ఆ టైంలో ఆర్థిక మాంద్యం కూడా ఏర్పడింది. నెక్స్ట్, అభివృద్ధి చెందుతున్న దేశాల్లో నిరుద్యోగాన్ని ఏ విధంగా వర్గీకరిస్తారు? అభివృద్ధి చెందిన దేశాల్లో తెలుసుకున్నాం కదా, అభివృద్ధి చెందుతున్న దేశాలు వ్యవస్థాపరమైన నిరుద్యోగం, నెక్స్ట్ ప్రచ్ఛన్న నిరుద్యోగం, నెక్స్ట్ అల్ప ఉద్యోగం ఉద్యోగిత, వృత్తి సంబంధిత నిరుద్యోగిత, విద్యావంతుల్లో ఏర్పడిన నిరుద్యోగిత. వీటి గురించి ఇప్పుడు తెలుసు. వ్యవస్థాపరమైన నిరుద్యోగత అంటే స్ట్రక్చరల్ అన్ఎంప్లాయ్మెంట్. స్ట్రక్చరల్ అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఆర్థిక వ్యవస్థలో గత ముప్పై లేదా నలభై సంవత్సరాల్లో పెరిగిన శ్రామికుల సంఖ్య రేటు కంటే ఉద్యోగ అవకాశాలు పెరుగుదల రేటు తక్కువగా ఉండటం. అంటే శ్రమ శ్రమ చేయడానికి ఉన్నటువంటి శ్రామిక వర్గం కంటే ఉద్యోగ అవకాశాలు అనేవి తక్కువగా ఉండడాన్ని మనం ఈ స్ట్రక్చర్ స్ట్రక్చరల్ అన్ఎంప్లాయ్మెంట్ అని లేదా వ్యవస్థాపరమైన నిరుద్యోగితగా మనం చెప్పవచ్చు. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో జనాభా పెరుగుదల ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో ఆబ్వియస్లీ ఈ స్ట్రక్చరల్ స్ట్రక్చరల్ నిరుద్యోగిత అనేది మనకి ఏర్పాటు అవ్వడం జరుగుతుంది.
ఈ రకమైన నిరుద్యోగితనే బహిరంగ లేదా ఓపెన్ నిరుద్యోగ అని కూడా అంటారు. Very important. ఉపాధి పొందక భారీ సైన్యంలా ఉండే ఈ రకమైన నిరుద్యోగితను మార్క్సియన్ నిరుద్యోగితగా శ్రీమతి జాన్ రాబిన్సన్ పేర్కొన్నారు. మార్క్సియన్ నిరుద్యోగంగా మన జాన్ రాబి శ్రీమతి జాన్ రాబిన్సన్ పేరు. ప్రచ్ఛన్న నిరుద్యోగత. దీన్ని ప్రచ్ఛన్న నిరుద్యోగిత సాధారణంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో వ్యవసాయ రంగంలో కనిపిస్తుంది. అంటే ప్రచ్ఛన్న నిరుద్యోగిత అంటే శ్రామికుల ఉత్పాదక ఉత్పాదకత శూన్యంగా ఉంటుంది, అంటే జీరోగా ఉంటుంది. భారతదేశంలో ప్రచ్ఛన్న నిరుద్యోగం ప్రధానంగా వ్యవసాయ రంగంలో ఎక్కువగా కనిపిస్తుంది. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో అంటే ఆబ్వియస్లీ మన ఇండియా కూడా అభివృద్ధి చెందుతున్న దేశమే కాబట్టి. ప్రచ్ఛన్న నిరుద్యోగత గురించి మొట్టమొదటిసారిగా ఆర్థర్ లూయిస్ మనకి చెప్పడం జరిగింది. ప్రచ్ఛన్న నిరుద్యోగులను నిజంగా పొదుపుగా వాడొచ్చని రాగ్నర్ నర్క్మి పేర్కొన్నారు. Very important. Ragnar ఎవరు ఏం చెప్పారన్నది మనకి వెరీ ఇంపార్టెంట్. ప్రచ్ఛన్న నిరుద్యోగులు ఉపాంత ఉత్పాదకత కొన్ని సందర్భాల్లో శూన్యంగాను రుణాత్మకంగాను ఉంటుందని శ్రీమతి జాన్ రాబిన్సన్ పేర్కొన్నారు. Very important. స్వచ్ఛంద నిరుద్యోగిత అంటే పని తక్కువగా, అంటే ఇప్పుడు వ్యవసాయ రంగంలో పనిచేసే వ్యక్తులు ఎక్కువగా ఉంటారు, దాని నుంచి వచ్చే రాబడి అనేది తక్కువగా ఉంటుంది. సో దీన్నే ప్రచ్ఛన్న నిరుద్యోగంగా మనం చెప్పవచ్చు. అల్ప ఉద్యోగిత. నెక్స్ట్ అల్ప ఉద్యోగిత, అండర్ ఎంప్లాయ్మెంట్. ఒక వ్యక్తి తన ఉత్పాదక శక్తి కంటే తక్కువ స్థాయి ఉత్పాదకత పనుల్లో పనిచేయడం, అంటే తనకున్న సామర్థ్యం, తనకున్న నైపుణ్యం, తనకున్న క్వాలిఫికేషన్ కంటే తక్కువ స్థాయి జాబ్ చేయడాన్ని మనం ఈ అల్ప ఉద్యోగిత అని అంటారు. ఉదాహరణ, ఒక పీజీ చదివిన విద్యార్థి తక్కువ జీతంతో ప్రైవేట్ ప్రాథమిక బడిలో ఉపాధ్యాయుడిగా పనిచేయడాన్ని మనం చెప్పవచ్చు. Very important. అంటే ఏం లేదు, మనకి క్వాలిఫికేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, బట్ దానికి తగ్గ జాబ్ అనేది మనకి దొరకదు. సో అలాంటి టైంలో మనకి ఏది దొరికితే అది మన సంబంధ నిరుద్యోగత లేదా సీజనల్ అన్ఎంప్లాయ్మెంట్ అంటారు. అంటే ఇదేంటి, కొన్ని రంగాల్లో సంవత్సరం పొడవునా ఉద్యోగం లభించక కొంతకాలం మాత్రమే ఉపాధి లభిస్తుంది. అంటే సంవత్సరం పొడవునా పని చేయడానికి పని దొరకపోవడాన్ని మన ఋతు సంబంధిత నిరుద్యోగంగా చెప్పవచ్చు. మిగిలిన కాలంలో వీరు నిరుద్యోగులుగా ఉంటారు. ఈ రకమైన నిరుద్యోగాన్ని ఋతు సంబంధ నిరుద్యోగంగా చెప్తారు. ఉదాహరణ, వ్యవసాయ రంగంలో వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు, ముఖ్యంగా పంచదార పరిశ్రమ, ఈ విధమైన పరిశ్రమలో మనం చూడొచ్చు. మనకి షుగర్ కేన్ అనేది, మనకి చెరుకు అనేది ఒక సీజనల్ పంటగా వేస్తారు. సో ఆ టైంలోనే మనకి షుగర్ ప్రొడ్యూసింగ్ అనేది అవుతుంది. సో అందులో పనిచేసిన వాళ్ళకి ఆ సీజన్లోనే పని దొరుకుతుంది. మిగతా టైంలో వాళ్ళు నిరుద్యోగులుగా ఉండిపోవడం జరుగుతుంది. దీన్ని మనం ఈ ఋతు సంబంధిత నిరుద్యోగంగా చెప్ చెప్తాం. ఇది విద్యావంతుల్లో నిరుద్యోగిత, ఎడ్యుకేటెడ్ అన్ఎంప్లాయ్మెంట్. మన ఇండియాలో ఇది మెయిన్. ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్లో అందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే ఇది. ఏంటంటే విద్యావంతుల్లో నిరుద్యోగిత అనేది. విద్యావంతులు అయినప్పటికీ ఉద్యోగం లభించక వారి వృత్తి విద్య కాకుండా సాధారణ విద్య విద్యను అభ్యసి అభ్యసించిన వారు నిరుద్యోగులుగా ఎక్కువగా ఉంటున్నారు. అంటే అన్ఎంప్లాయ్మెంట్ కారణంగా చదువుకున్నా మనకి పని రాదు అని ఫిక్స్ మెంటల్గా ఫిక్స్ అయిపోయి కొంతమంది చిన్న చిన్న విద్యావంతులైనప్పటికీ ఉద్యోగం లభించక వారు వృత్తి విద్య కాకుండా సాధారణ విద్యను అభ్యసించేవాళ్ళు. అంటే మనకి హైలీ క్వాలిఫైడ్ ఎడ్యుకేషన్ కాకుండా అప్పటికి ఏదో తగ్గట్టుగా ఆ ఉద్యోగాలు ఆ చదువుని చదవడం వల్ల వాళ్ళు నిరుద్యోగులుగా ఉండిపోవడాన్ని విద్యావంతుల నిరుద్యోగులుగా చెప్పవచ్చు. ఇతర నిరుద్యోగులు ఎవరు అంటే ఇచ్ఛాపూర్వక నిరుద్యోగులు. అంటే మార్కెట్లో ఉన్నటువంటి వేతన రేటును అంగీకరించిన పక్షంలో నిరుద్యోగులుగా ఉండిపోవడం, అంటే ఉద్యోగాన్ని చేయడానికి ఇష్టపడకపోవడం. ఉదాహరణకు సోమరులు, బెచ్చగాళ్ళు, అధిక ధనవంతులు, అధిక విద్యావంతులు. అంటే అధిక ధనవంతులు వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకి డబ్బు ధనం ఉంటుంది కాబట్టి వాళ్ళకి మార్కెట్లో లభించే శాలరీ అనేది వాళ్ళకి నచ్చకపోవడం వల్ల వాళ్ళు నిరుద్యోగులు ఉంటారు. అలాగే బిచ్చగాళ్ళుగా ఉండేవాళ్ళు, అది ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, అధిక విద్యావంతులు వాళ్ళ విద్యకు తగ్గటువంటి శాలరీస్ రాకపోవడం వల్ల దీన్ని ఇచ్ఛాపూర్వక నిరుద్యోగంగా మనం చెప్పవచ్చు. నెక్స్ట్ ఇచ్ఛారహిత నిరుద్యోగం. మార్కెట్లో ఉన్న మార్కెట్ మార్కెట్లో ఉన్న వేతన రేట్లు తీసుకోవడానికి అంగీకరించనప్పటికీ ఉపాధి లభించని స్థితిని ఇచ్ఛారహిత నిరుద్యోగతగా మనం చెప్పవచ్చు. అంటే ఇష్టం ఉంది వేతనం తీసుకోవడం, బట్ వాళ్ళకి పని అనేది లభించకపోవడాన్ని ఇచ్ఛారహిత నిరుద్యోగంగా చెప్తారు. మూడు, సాంకేతిక నిరుద్యోగం. సాంకేతిక నిరుద్యోగం అంటే విద్యావంతులు అయినప్పటికీ వాళ్ళకి సాంకేతిక పరమైన నైపుణ్యం లేకుండా ఉండడానికి వల్ల వాళ్ళకి నిరుద్యోగం అనేది ఏర్పడితే దాన్ని ఇచ్ఛారహిత సారీ సాంకేతిక నిరుద్యోగంగా మనం చెప్పవచ్చు. ఉదాహరణగా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే కంప్యూటర్ వల్ల టైపింగ్ ఇన్స్టిట్యూట్ నడిపేవారు. ప్రజెంట్ ఉన్నటువంటి టెక్నాలజీకి తగ్గట్టుగా మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నాం. పాత టెక్నాలజీలోనే మనం ఉంటామంటే వాళ్ళు నిరుద్యోగులుగా మిగిలిపోవడం జరుగుతుంది. ఇవి మనకి ఈ నిరుద్యోగంలో ఉండే రకాలుగా మనం చెప్పవచ్చు. Very important. All the very best.